ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఊహించని సంఘటన ఎదురు దెబ్బ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి అండి. ఆ విషయాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి. దయచేసి లైక్ చేయండి. మరింత మందికి ఇన్ఫర్మేషన్ రీచ్ చేసిన వారు మీకు లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, మంత్రి పొన్నం ప్రభాకర్ మరో వివాదంలో చిక్కున్నారు. ఇక హన్మకొండ జిల్లాలో తెలంగాణలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ మధ్య వాగ్వాదం జరిగిందనమాట. అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణలో సభలో తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ల మధ్య రసాబస అయితే చోటు చేసుకుంది. ఇక ఇక భీమదేవరపల్లి మండలం గాంధీనగర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ వచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. అయితే హన్మకొండ జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ ప్రసంగంలో ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక ఆ రాజ ఏదైతే రాజకీయాలు మాట్లాడవద్దని వారించారు మంత్రి పొన్నం ప్రభాకర్. దీంతో తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ మధ్య వాగ్వాదం జరిగిందట. ఈ తరుణంలోనే జెడ్పీ చైర్మన్ మైక్ లాక్కున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అయింది. ఇటు ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉండడం, ఇవి డైరెక్ట్ మంత్రి ముందే మాట్లాడడం ఈ రకంగా రసాభాస మారింది. మాటల మధ్య వాగ్వాదం అయితే పెరిగిందంటున్నారు. ఇక ఈ వీడియో అనేది సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ గా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు.